Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
హాయ్ అందరికీ.
హాయ్ చెప్పాను.
హాయ్. హాయ్.
ఇప్పుడైతే పర్వాలేదండి. జ్వరం అయితే లేదు, జ్వరం తగ్గిపోయింది, కొంచెం నీరసంగా ఉంది. నేను కోలుకున్న లోపు మా బుడ్డోడికి నైట్ పూట జ్వరం వస్తుంది. ఈయనైతే హాస్పిటల్కి అయితే తీసుకెళ్తున్నాం ఈరోజు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. టౌన్లోకి అయితే వెళ్తున్నాం అనమాట హాస్పిటల్కి.
సర్ప్రైజ్, చిన్న చిన్న సర్ప్రైజ్, సంతోషం, సంతోషంలో చిన్న చిన్న సర్ప్రైజులు తీసేదా?
తీ.
YouTube symbol.
ఈ పేరు ఇచ్చింది మీరేనండి మాకు.
ఇట్లా మమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్న మీ అందరికీ చాలా చాలా thanks అండి. ముఖ్యంగా దేవునికి thanks.
మాకు ఇంత మంచి పేరు ఇచ్చిన ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. త్వరగా లేట్ అవుతుంది, హాస్పిటల్కి అయితే బయలుదేరుతున్నాం. ఇంటికాడ నుంచి బయలుదేరుతున్నాం. ఒకసారి రోడ్డు చూసేద్దామండి, టౌన్లోకి వెళ్ళే రోడ్డు.
చూసారు కదా, ఇక్కడ పెద్ద ప్లేస్ ఇది. అది ఏమో నాకు స్టేడియం అంట. మనం ఛానల్ పెట్టే ముందు రోజుల్లో ఇక్కడ వడ్లారు పోసారు. నేను ఇక్కడ పనికొచ్చాను. అవి కనిపిస్తున్న తాటి చెట్లు ఉన్నాయి కదా, అక్కడ తాటి చెట్ల దగ్గర అక్కడే అన్నం తిని అక్కడ ఐస్ క్రీమ్ బండ్లు వేస్తే అక్కడ ఐస్లు తింటే ఎండకి సతాయించుకునేది. ఇక్కడ తర్వాత ఇదంతా వడ్లారు పోస్తుంటే మా చాలా మంది ఉండేది. మేము కూడా బ్యాచ్లు బ్యాచ్లుగా ఉండేది ఇక్కడ పనిచేస్తూ. మా ఆయన నువ్వేం పనికి వెళ్తున్నావు అప్పుడా?
మన ఊర్లో పని, మన ఊర్లో పని.
అప్పుడు గడ్డి పనులు అట్ట ఈయన సపరేట్గా వెళ్ళిపోయేది, నేను ఇట్లాగా సపరేట్గా వచ్చేసేది. ఆ తాటి చెట్లు గొలగమూడికి ఎంట్రీ ఇంకా ఈ 4 రూట్లు ఉన్నాయి. ఒక రూటు అనకాపల్లి, ఒక రూటు నెల్లూరు, ఒక రూటు అనకాపల్లికి, తిక్కారపాడికి, అన్నిటికీ.
అలికపల్లి వాళ్ళు చెప్తారు రెండు.
ఇప్పుడు ఇది గొలగమూడి అనకాపల్లి, ఇది నెల్లూరుకి, ఇది కంటేపల్లి, ఇది తిక్కారపాడు.
మన దారి ఉంటాయి, దారి వెళ్ళిపోతాను కదా.
రేపు శుక్రవారం కదా, రేపు రెస్ట్గా ఉంటారు జనం. నేను బేరం తెచ్చుకోవాలంటే ఇక్కడ చిన్న అంగడి ఉంది. ఇక్కడ ఈ అంగట్లో తెచ్చుకుంటుంటా నేను బేరాలు.
చిన్న అంగడేం కదా అది, గొలగమూడి స్టార్టింగ్ నుంచి ఉంది అంగడే.
పెద్ద అంగడి
పెట్రోల్ పట్టుకెళ్ళవా?
అదిగో ఒక రూపాయి ముందు పోతా కారు, అలాంటి కారు కొందాం అంటున్నాడు.
అవునులే.
ఇదే వచ్చే ఎదురు వచ్చేదా ఫ్రెండ్? ఇదొద్దా? ఒరే ఏమిరా?
ఏమో.
నా పోయేలా అలాంటి కారే కావాలంట. ఇప్పుడు ఎదురు వచ్చిన కారు వద్దంట. రోడ్డు పోతా. ఇదే అదిగో ఎదురు వస్తా మనకి. ఈ కారా?
మనం
ఈ కారా? మన పనికొచ్చిందా? ఇయే కదా,
ఈ పొలాల్లోకి కలుపులకు వచ్చిన నేను, మా ఆయన పోయినసారి చాలా మంది మాతో పాటు.
ఇయే ఈ పక్కే
ఈ కైలు ఈ పక్కి అదే ఈ టైంలోనే వచ్చిన్నాం కలుపులకి.
ఇదే దినాలలో పోయిన సంవత్సరం
ఇదే నెలల్లో పోయిన సంవత్సరం చాలా హ్యాపీగా ఉండేది. మా ఫ్రెండ్స్ మేమంతా వచ్చి కలుపులకు వచ్చేది. ఈ కాలువ మన పెద్ద చెరువులోకి నీళ్ళు ఇవి నుంచి నెల్లూరు నుంచి ఇటు వెళ్తుంది.
ఈ ఊర్లో మనకి సబ్స్క్రైబర్లు చాలా మంది ఉన్నారండి.
సంతోషం. కానీ వాళ్ళు
ఈ ఏరియాలో
మనం అవును.
మన ఛానల్ సపోర్ట్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇటు వచ్చినప్పుడల్లా ఇదే గుర్తు వస్తుంది నాకు. ఇక్కడ నుంచి ఎక్కువ కామెంట్ చేస్తారు మనకి. మోసాల మందిరం ఏడా? అదిగో చిన్న కార్లు కొడుతుండమ్మా, పెద్ద కార్లు కూడా కాదు, చిన్న కార్లు కావాలంట.
ఇప్పుడే రైలు పోయింది దారిలో.
సెగ.
ఇది మార్కెట్ అండి. ఇక్కడ పెద్ద మార్కెట్, చేపల మార్కెట్ ఉంటుంది ఇక్కడేనో. మా ఆయన చేపలు తెచ్చే మార్కెట్ ఇక్కడే ఉంది, కానీ చూపిస్తే చూపిస్తాను. రూట్ మాత్రం ఇదేను. మేము ఈ రూట్ని వెళ్ళిపోతున్నాం హాస్పిటల్కి. ఏమంటారు ఏదైనా
ఈ చిన్న బజార్.
చిన్న బజారా?
ఇక ఇలా ఇలా అంటున్నారా మన ఇంటి పక్క వాళ్ళు?
మా ఊరోళ్ళు ఇక్కడ పూలు తీసుకుంటా ఉన్నారు. చూడలే నేను, లేకపోతే వీడియో తీయలేదు.
వలలు కొనాలంటున్నాడు ఆయన.
వలలు కొనాలంటున్నారు ఇంటి దగ్గర, అందుకని వచ్చినట్టున్నారు.
రక్త పరీక్ష చేయించాం. బ్లడ్ టెస్ట్ అదే పాస్.
వెళ్తున్న దారిలో చెట్లు ఉన్నాయి, చెట్లు తీసుకెళ్దామని వచ్చాము. అన్న సపోటా చెట్టు, జామ చెట్టు.
సపోటా కూడా ఇమ్మంటారా?
సపోటా కూడాయా? సపోటా, జామ చెట్టు. మాకు కాయల చెట్లే కావాలి, ఎందుకంటే పూలు పెట్టుకునే చిన్నపిల్ల అందరూ మగ పిల్లకాయలు కాబట్టి. ఏమో అడుగా. సపోటా కానీ సపోటా చెట్టు కానీ తీసుకుంటున్నాము. సపోటా చెట్టు, జామ చెట్టు.
చాలా చెట్లు ఉన్నాయి. ఈ చెట్లు మన సంఘం మా ఇళ్ళమ్మడి చాలా ఉంటాయి, కానీ ఇక్కడ అవి కూడా పెట్టి ఇంత నీట్గా ఉన్నాయి చూడు, ఎట్లా అమ్ముతున్నారు. కొనుక్కోవాలనిపిస్తుంది చూస్తుంటే.
హాయ్ ఫ్రెండ్స్, ఇంటికైతే వచ్చేసాము. ఏంటి కృప సంచి?
ఈ సంచిలో చెరువు సంబంధించిన వస్తువులు ఉన్నాయి.
ఫ్రెండ్స్, మీరు అంటున్నారు కదా మీ కొడాలకి బౌండ్లకి ఏదైనా గుర్తు కట్టుకోండి అని, ఆ గుర్తులైతే తీసుకొచ్చాం. ఓపెన్ చేయడా
గుర్తులైతే ఈ గుర్తు లేక ఈ మధ్య అసలు ఈ కానీ ఇంతకు ముందు కంటే మా ఆయనకి బాగాలేనప్పుడు మా నాన్న తీసుకొని చెరువులోకి వెళ్ళి ఖచ్చితంగా పొలాలు
ఈ కొన్నామండి. అందుకే
నాకు తెలియదు
అందుకే అంతే తీసుకొచ్చింది. ఇంక నేను చెరులో అంటే నాకు ఏదైనా కొంచెం ఎక్కడికైనా వెళ్ళాలన్నా కృప వాళ్ళ నాన్న తీసుకెళ్ళైనా సరే కొడాలని ఎత్తుతుంది అనమాట.
ఇట్లా
కింద పోసి
వస్తుందా? అయ్యా,
ఇగోండి, ఇవి అయితే కట్టబోతున్నాం.
ఇవి చాలా రేట్లు ఉంటాయి అనుకున్నా నేను.
తక్కువ 1 రూపాయి అంత పడింది ఒకటి.
ఇవి ఫస్ట్ టైం చేస్తుంటే ఎన్ని కూడా. ఇంకోటి కానీ చెట్లు, ఇది సపోటా చెట్టు, ఇది జామ చెట్టు, రెండు ఉన్నాయి దీంట్లో. జామ చెట్టు, సపోటా చెట్టు,
ఎంత కొన్నావు?
ఇవి రెండు కలిపి 250 చెప్పి గట్టిగా అడుగుంటే 200 చెప్పి సరేలే ఇంక ఎందుకని చెప్పి 250కి రెండు చెట్లు తెచ్చేసుకున్నా. ఈ ఏరియాలో రావట్ల చెట్లు, కాబట్టి ఎట్లా చేసుకోవాలనేది.
వస్తే మట్టి తోలుస్తున్నాం కదా.
మట్టి తలుచుకుని మట్టిలో వేసుకుంటే మాత్రం బాగా వస్తాయి. బాబుకైతే ఇంజక్షన్ వేశారు, పర్లే కొంచెం హెల్త్ బాగానే ఉంది, టాబ్లెట్లు వేసుకుంటూ ఉన్నాము. ఈ రిపోర్ట్లు
చిన్నోడి రిపోర్ట్లు అండి. ఏందో ఈ జ్వరాలు మమ్మల్ని విడిచిపెట్టట్లేదండి అసలు. ఇలాగే మా లైఫ్ అంతా హాస్పిటల్కి తిరగటమేనా అర్థం కావట్లేదు.
ఇదే
చాలా బాధేస్తుంది ఈ విధంగా హాస్పిటల్లో తిరగటం అనేది. నేనే ఇంతవరకు కోలుకోలేదు జ్వరాలు వచ్చి. ఇంతలోపు మళ్ళీ పిల్లల్ని ఇలాగ హాస్పిటల్ తీసుకెళ్ళి వాళ్ళకి రక్త పరీక్ష ఇవన్నీ చేపిస్తుంటే కడుపు తరక్కపోతుంది నాకు. చాలా బాధ అనిపిస్తుందండి. ఎందుకు మాకు ఇలాగా అవుతుంది అనేది ఏం అర్థం కావట్లే.
మంచి కాలం కదా. సరే
ఎంత ఇలాగే కంటిన్యూ అవుతుందా ఏంటి? వీడియోస్ కూడా చేయలేకపోతున్నాం అసలు.
చేయలే అంటే జ్వరం తగ్గిపోయింది, నీరసంగా ఉంది ఎక్కువగా ఉంది కదా.
అవును, మళ్ళీ రేపు తీసుకెళ్ళాలి రిపోర్ట్లు. ఎందుకంటే మాకు నిన్న అక్కడే టైం అయిపోయింది అనమాట.
మేము వస్తున్న టైం అయిపోయింది.
ఇంకా లేట్ అవుద్దాంట్లోకే వచ్చేసాం ఇంటికి. రేపు మళ్ళీ వెళ్తామండి రిపోర్ట్లు తీసుకొని.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో ఖచ్చితంగా మళ్ళీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.